హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయకుండా కోర్టు ధిక్కారణకు పాల్పడుతున్న ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్ సత్యనారాయణపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏలేశ్వరంలో గొల్లలమెట్టనందు ప్రభుత్వ భూమిలో పది సెంట్లు భూమిని తంగేటి వీరబాబు అనే వ్యక్తి ఆక్రమించి భవన నిర్మాణం చేపట్టారని తెలిపారు. ఈ విషయాన్ని కమిషనర్ సత్యనారాయణకు తెలియజేసినా ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మహిళా నాయకురాలు నాగమణి మాట్లాడుతూ నగర పంచాయతీలో పలుచోట్ల అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే కమిషనర్ ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
నా పేరు గంటేడు నాగమణి, సిపిఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘ కార్యదర్శిని. మరి ఈరోజు మరి ప్రెస్ మీటు పెట్టడం కారణం ఏంటంటే, మరి ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం గ్రామంలో నగర పంచాయతీకి చెందినటువంటి మరి కమిషనర్ గారు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్న మరి దాన్ని మరి ఎన్ని సెంట్ల భూమిలో ఎంత కడుతున్నారో దానికి ఇంత రేట్ అనేసి వాళ్ళు డబ్బులు కడితేనే కానీ వాళ్ళు పని చేయడం ఆఫ్ చేస్తున్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఆక్రమించిన దాంట్లో పది సెంట్లలో మరి బిల్డింగ్ కడుతున్నాడు అనేసి తెలియపరిచినా సరే ఆయన లెక్కలేని రీతిగా మరి కోర్టుని కూడా ధిక్కరించి మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటానా మరి ఆయన మాట ధోరణి బాగోలేదు. ఒక పంచాయతీకి సంబంధించి ఒక నాయ నాయకత్వం వహించి అయినా మరి ఆ రీతిగా మాట్లాడితే మరి పేదోళ్ళకి ఇంకే న్యాయం చేస్తారనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు మరి ఆ ఆ కట్టడాన్ని ఆఫ్ చేసి దాని మీద చర్య.
నా పేరు కుసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ పార్టీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ప్రధానంగా ఏలేశ్వరం నగర పంచాయతీ కమిషనర్ సత్యనారాయణ గారి గురించి పెట్టవలసి వచ్చింది. అయినా ఏలేశ్వరంలో గొల్లలమెట్ట ప్రాంతంలో తొంభై రెండు బై ఒకటి సర్వే నెంబర్లో పది సెంట్లు భూమి దంగేటి వీరబాబు అనే ఒక వ్యక్తి ఆక్రమించి బిల్డింగ్ కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటూ ఉంటే మేము వెంటనే కంప్లైంట్ కమిషనర్ సత్యనారాయణ గారికి ఇవ్వడం జరిగింది. అయినా నేను తక్షణం దాన్ని నిలుపుదల చేస్తానని చెప్పడం జరిగింది. సమాచార చట్ట ప్రకారంగా ఆయన ఏం చెప్పాడంటే నోటీస్ కూడా ఇచ్చాడు, వాళ్ళకి ఎటువంటి పర్మిషన్లు లేవు ఆ బిల్డింగు కట్టినాకే అని కూడా ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది. మాకు కాపీ కూడా ఇచ్చాడు. ఆ తర్వాత మేము ఆ బిల్డింగ్ కట్టేస్తున్నాడండి, మీరు ఆపినా ఆగలేదు, మరి ఏంటి చర్యలు తీసుకోవాలి కదా అంటే, నాకు రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, నాకు అధికార పార్టీ ఒత్తిళ్ళు ఉన్నాయి ఇవన్నీ అని చెప్పుకొచ్చాడు. మరి ఏంటండి, ఒక పేదవాడు ఎవడన్నా ఒక సామాన్యుడు ఏదైనా ఇల్లు కట్టుకుంటుంటే నీకు పర్మిషన్ ఏమైనా ఆపేస్తా. వంద మీటర్లు రోడ్డు ఎడల్పుని ఇవ్వడం జరిగింది, గతంలో ఆర్డర్ ఉంది. అది ఆర్డర్ ఉండగా ఇప్పుడు మళ్ళీ.